హాయ్ అండి, ఇప్పుడు నేను దోసపిండితో స్నాక్ కమ్ టిఫిన్ ఐటెం చేసి చూపిస్తాను. దీనికోసం మనకి అటుకులు, ఉప్మా రవ్వ, అలాగే సోడిపిండి, రాగిపిండి అంటారు కదా, అది మూడు వేసి కలుపుకుంటున్నాను. సోడిపిండి ఉంది కాబట్టి కలర్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది. ఇది కలిపేసుకున్న తర్వాత ఇందులో జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు, మీకు కొత్తిమీర అవైలబుల్గా ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇంకా క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు అన్నీ వేసుకొని కలుపుకొని, గుంట పొంగనాలు గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నె పెట్టుకొని కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. డీప్ ఫ్రై కన్నా ఇది బెటరే కదా మనకి. గుంటగడ్డతో ఇట్లా అనుకోండి, ఎందుకంటే ఆయిల్ స్ప్రెడ్ అయ్యి మంచిగా అంటుకోకుండా వస్తుంది మనకి కుక్ అయిన తర్వాత. ఇప్పుడు ఇందులో ముందు రెడీ చేసుకున్న పిండిని పెట్టేసుకోండి. అన్నిట్లో పెట్టేసుకొని లిడ్ పెట్టుకోవాలి. తర్వాత ఒక సైడ్ కుక్ అయిన తర్వాత లిడ్ పెట్టుకోకండి, ఎందుకంటే మనకి క్రిస్పీగా కావాలనుకుంటే సెకండ్ టైం రెండో రెండో వైపు తిప్పుకున్నప్పుడు లిడ్ పెట్టకండి. లేదు మెత్తగా కావాలి అంటే లిడ్ పెట్టుకోండి. ఇవి మనకి ఈ కలర్లో వస్తాయి, ఎందుకంటే మనం సోడి పిండి వేసుకున్నాం కదా. సో ఆ రాగి పిండి మనకి కొంచెం ఆ కలర్లో ఉంటుంది కాబట్టి ఇవి ఇలా ఉంటాయి, ఈ కలర్లో వస్తాయి. ఇందులో పచ్చిమిర్చి ముక్కలు కూడా వేయండి, నేను వెయ్యలేదు ఎందుకంటే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం,
పొంగనాలు వేసుకుంటున్నాం.
నేను రెండోసారి కూడా వేసి తీసుకున్నాను. మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది మిర్చి ఎందుకు వేయలేదు. వీటిని మనం చట్నీ అవసరం లేకుండా తినేయచ్చు. ఇప్పుడు ఇదే పిండిలో నేను ఎగ్స్ కలిపి చూపిస్తాను మీకు. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ నేను అట్టు వేస్తున్నాను, తర్వాత నేను మళ్ళీ గుంట పొంగనాలు ఇదే పిండితో వేసి చూపిస్తాను మీకు. ఇందులో ఎగ్ కలిపాను కదా,
అదే
ఇప్పుడు
ఇప్పుడు
ఇందులో వేసేసుకోవాలి.
ఇందులో వేసేసుకోవాలి.
చూడు ఎలా వస్తున్నాయో. ఎవరికోసం వేస్తున్నా?
నా కోసం.
Very good. నీ పేరేంటి?
జ్ఞానందా.
ఏ క్లాస్ చదువుతున్నావు?
యూకేజీ ఫస్ట్ క్లాస్కి వస్తున్నా.
ఏ స్కూల్ నువ్వు?
శ్రీభారతి యూపీ స్కూల్.
అవునా? ఇప్పుడు ఉడికిపోయినాయి చూద్దాం. కాలుతుంది అది చూడు.
మూడు పని
ఎగ్ వేసాం కదా, ఈజీగా టర్న్ అయిపోతుంది.
ఎగ్గత్తనత్త మళ్ళీ ఇంకొకటి వేసుకొచ్చేస్తా.
వేసుకోవచ్చు,
నాకు మళ్ళీ ఇంకోటి వేయేస్తా.
వేస్తా. ఇవి తిన్నాక ఇలా ఏ రవతలు పడేస్తారని మిర్చి వేయలేదండి నేను, మీరైతే వేసుకోండి. ఇది చూడు, బాగున్నాయా? మళ్ళీ చెప్పు.
బాగున్నా.